Hi friends, welcome back to our channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి మటన్ సింపుల్గా ఎలా చేసుకుందాం చూసుకుందాము. ఇది వచ్చేసి హాఫ్ కేజీ మటన్. దీనికి కావాల్సిన ఐటమ్స్ 2 టమాటాలు, 2 ఉల్లిగడ్డలు, 2 పచ్చిమిర్చి ఇలా కట్ చేసి పెట్టేసుకోవాలి. దీనికి కావాల్సిన మిగతా మసాలా ఐటమ్స్ వచ్చేసి సాజీరా, లవంగం, దాల్చిన చెక్క, స్టార్ పువ్వు, ఇలాచి, 2 కరమాగ్రమలు, కొంచెం పుదీనా, కొంచెం బగారాకు. పొయ్యి మీద కుక్కర్ పెట్టేస్తాము. ఇప్పుడు దీనికి 2 స్పూన్స్ ఆయిల్ తీసుకుందాము, 2 or 3. So oil heat అయింది. ఇప్పుడు మేము మసాలాలు వేసేసుకుందాం మనం. ఇప్పుడు మనకి మసాలాలు వేగినాయి, ఉల్లిగడ్డ వేసేసుకుందాం. నెక్స్ట్ పచ్చిమిర్చి కూడా వేసేసుకుందాం. ఇప్పుడు ఆనియన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కలుపుకుందాం. ఇప్పుడు కరివేపాకు వేసేసుకుందాం. ఇప్పుడు హాఫ్ స్పూన్ పసుపు వేసుకుందాం. ఒక 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకుందాం. మంచి అల్లం పేస్ట్ మనకి స్మెల్ పోయే వరకు కలుపుకోవాలి. మనం ఇందాక కడిగి పెట్టిన మటన్ ఇప్పుడు వేసేసుకుందాం. ఇప్పుడు నీట్గా కలిపేసుకుందాం మొత్తం మన దీని మసాలా ముక్కలకు పట్టేటట్టు. సో కొంచెం మూత పెట్టి ఉడికించేసుకుందాం దీన్ని. ఇప్పుడు కాసేపు ఉడికింది చూద్దాం ఆయిల్ మనకి. పుదీనా వేసుకొని మళ్ళీ ఒక 2 మినిట్స్ కలిపేసి మూత పెట్టుకుందాం. ఒక 1 స్పూన్ సాల్ట్ వేసుకొని కలిపేసుకుందాము. ఇప్పుడు ఒక స్పూన్ కారం వేసుకుందాం. ఒక 2 మినిట్స్ ఇప్పుడు మనం కారం ఉడకనిద్దాం ఇందులో. ఇప్పుడు టమాటా వేసేసుకుందాం ఇందులో. ఒక 5 మినిట్స్ టమాటా ఉడకనిద్దాం ఇప్పుడు మటన్లో. ఇప్పుడు మూత వేసేసుకొని ఒక గ్లాస్ వాటర్ పోసేసుకుందాం. ఇంకా రైస్ కుక్కర్ మూత పెట్టేసి మనకు ఒక 4 విజిల్స్ వచ్చే వరకు ఉడకబెట్టుకుందాం. ఒక 4 విజిల్స్ వచ్చే వరకు వెయిట్ చేద్దాం మీడియం ఫ్లేమ్లో.
ఇప్పుడు మనం 5 విజిల్స్ అయిపోయినాయి. పొయ్యి చిన్న వేసేసి దీన్ని మనం ఇప్పుడు ఆవిరి బయటకు వచ్చే వరకు ఓపెన్ చేసుకుందాం విజిల్ని. మళ్ళీ మనం స్టవ్ ముట్టించేసుకొని చిన్న సిమ్లో పెట్టుకుందాం. చూసారు కదా, మన మటన్ మొత్తం ఉడికేసింది, టేస్టీ టేస్టీగా అనిపిస్తుంది చూస్తుంది. ఇప్పుడు మసాలా వేసుకొని ఒక 2 మినిట్స్ ఉడికించుకుందాం. చూస్తున్నారు కదా, మనమైతే ఎవరెస్ట్ మటన్ మసాలా వాడుతున్నాము. ఇప్పుడు ఒక 2 మినిట్స్ అలానే మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు మసాలా కలుపుకుందాం. కొత్తిమీర వేసేసి దింపేసుకుందాం. ఇంకా కొత్తిమీర వేసుకొని మనకు ఆల్మోస్ట్ ఇంకా అయిపోయింది. 2 మినిట్స్ కొత్తిమీర వేసుకుని 2 మినిట్స్ పెట్టేసి దింపేసుకుంటే మనకు మటన్ రెడీ అయిపోయినట్టు. మన మటన్ రెడీ అయిపోయింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకున్నాం. వేడి వేడి అన్నంలో తింటే టేస్ట్ సూపర్గా ఉంటుంది. సో మీరు కూడా ట్రై చేసి చెప్పండి ఫ్రెండ్స్ ఎలా ఉందో.